Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మనం Best mileage ఇచ్చే వెహికల్స్, హండ్రెడ్ సీసీ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ లోపు Best mileage ఇచ్చే వెహికల్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు కనుక ఒక మంచి మైలేజ్ ఓరియంటెడ్ బైక్ని లో బడ్జెట్లో కొనుగోలు చేయాలని చూస్తుంటే మాత్రం ఈ వీడియో మీకు చాలా బాగా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ముందుగా మనం మైలేజ్ ఇచ్చే బైక్ని తీసుకోవాలంటే కొన్ని విషయాలు తెలుసుకోవాలి. కంపల్సరీ మీరైతే మాత్రం ఒక లో స్పీడ్లో డ్రైవ్ చేయాలి. ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ ఒక కన్సిస్టెంట్ స్పీడ్ని మెయింటైన్ చేస్తేనే మీకు ఏ వెహికల్ అయినా మంచి మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది. అలాగే టైర్ ప్రెజర్ మీద కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. సో మీరు కరెక్ట్గా ప్రెజర్ కనుక ఉంచకపోతే ఎయిర్ ప్రెజరు మీకు మైలేజ్ అయితే తక్కువ వస్తుంది. అలాగే బైక్ మీద మీరు పెట్టి తీసుకెళ్లే వెయిట్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఈ హెవీ వెయిట్ వేసుకొని నడుపుతుంటే హండ్రెడ్ సీసీ బైక్ అయినా సరే మీకు చాలా తక్కువ మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది. హండ్రెడ్ సీసీ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ లోపు Best mileage ఆఫర్ చేసే బైక్స్ మన ఇండియన్ మార్కెట్లో ఏమున్నాయనే దాని గురించి మాట్లాడుకుందాం. అందులో మనకి ఫస్ట్ బైక్ వచ్చేసరికి హీరో కంపెనీ నుంచి హెచ్ఎఫ్ డీలక్స్. సో ఇది మనకి హండ్రెడ్ సీసీలో లభిస్తుంది అనమాట. దీని యొక్క ప్రైస్ వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ ఎనభై ఆరు వేల రూపాయల ప్రైస్కి అయితే లభిస్తుంది అనమాట. తక్కువ ప్రైస్లో బెటర్ మైలేజ్ ఆఫర్ చేస్తుంది హెచ్ఎఫ్ డీలక్స్. ఆల్మోస్ట్ మీరు గనక మంచి స్పీడ్లో డ్రైవ్ చేసినట్లయితే హెచ్ఎఫ్ డీలక్స్ మీకు అరవై ఐదు నుంచి డెబ్బై కిలోమీటర్ల మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది అనమాట. ఫ్యామిలీకి కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి హీరో కంపెనీ నుంచే స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది. ఇది మనకి ఆల్మోస్ట్ లక్ష రూపాయలకి దగ్గరలో ఉంటుంది. ఇది కూడా మీకు హండ్రెడ్ సీసీతో అయితే చక్కగా పనిచేస్తుంది అనమాట. దీని కనుక రైట్ స్పీడ్లో రైట్ గేర్లో కనుక నడిపినట్లయితే ఇది కూడా మీకు డెబ్బై కిలోమీటర్ల వరకు మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది. నెక్స్ట్ మనం మాట్లాడుకున్నట్లయితే bajaj కంపెనీ నుంచి మనకి ప్లాటినా హండ్రెడ్ సీసీ. సో ఇది కూడా మీకు ఆల్మోస్ట్ డెబ్బై ఎనిమిది వేల రూపాయల నుంచి ఎనభై రెండు వేల రూపాయల మధ్యలో లభిస్తుంది అనమాట. ఇది మీకు కూడా హండ్రెడ్ సీసీతో వర్క్ అవుతుంది. సో ఇది మీకు ఈజీగా డెబ్బై నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దాకా మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది అనమాట. సో bajaj ప్లాటినా హండ్రెడ్ సీసీని కూడా మైలేజ్ కోసం ఖచ్చితంగా అయితే మాత్రం మీరు కన్సిడర్ చేయొచ్చు అన్నమాట. ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకున్నట్లయితే హోండా కంపెనీ నుంచి హండ్రెడ్ సీసీ షైన్ అన్నమాట. ఇది కొత్తగానే లాంచ్ అయింది మార్కెట్లోకి. సో ఇది మీకు ఆల్మోస్ట్ ఎనభై నాలుగు వేల రూపాయల ఆన్ రోడ్ ప్రైస్కి అయితే లభిస్తుంది. హండ్రెడ్ సీసీ ఇంజన్ తోటి అయితే వర్క్ చేస్తుంది. దీని కనుక మీరు రైట్ స్పీడ్లో రైట్ గేర్లో కనుక నడిపినట్లయితే ఈజీగా ఇది మీకు సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ కిలోమీటర్ల దాకా మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ మనకి టీవీఎస్ స్పోర్ట్, ఇది వన్ టెన్ సీసీ తోటి అయితే లభిస్తుంది. సో ఇది మీకు ఆల్మోస్ట్ ఎనభై ఆరు వేల రూపాయల ఆన్ రోడ్ ప్రైస్కి అయితే లభిస్తుంది. వన్ టెన్ సీసీలో మీకు మైలేజే మెయిన్ ప్రయారిటీ అనుకుంటే సో మీకు ఎలాంటి పైన మనకి హంగామా ఏం అవసరం లేదు. చూడటానికి మనకి లుక్ వైజ్ కూడా పెద్దగా ఇంపార్టెన్స్ అయితే లేదు. కేవలం మైలేజే నీడ్ అనుకున్నట్లయితే ఈ వెహికల్ని అయితే మీరు తీసుకోండి. సో చాలా మంచి మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది. ఆల్మోస్ట్ వన్ టెన్ సీసీ అయినప్పటికీ కూడా మీకు డెబ్బై కిలోమీటర్ల నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దాకా ఇది మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది. టీవీఎస్ కంపెనీ నుంచి వన్ టెన్ సీసీలో ఈ బైక్ని అయితే మాత్రం మీరు కంపల్సరీ టెస్ట్ రైడ్ అయితే చేయొచ్చు మైలేజ్ కోసం. Next one twenty five C C నుంచి Best mileage ఆఫర్ చేసే బైక్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ముందుగా మనకి హీరో కంపెనీ నుంచి Hero Glamour one twenty five cc standard version అన్నమాట. సో ఓల్డ్ గ్లామర్ని మనకి రీఇన్వెంట్ చేశారు కదా, ఆ గ్లామర్ని అయితే తీసుకోండి. ఆల్మోస్ట్ మీకు సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్ల దాకా మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది. సో ఇది మనకి one twenty five cc engine తోటి అయితే వర్క్ అవుతుంది అనమాట. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఒక లక్ష పన్నెండు వేల రూపాయలుగా ఉంది. సో ఇది మీకు బెటర్ మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది, కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ కూడా ఉంటుంది. సో ఈ కేటగిరీలో బెటర్ పర్ఫార్మెన్స్ అలాగే బెటర్ మైలేజ్ కోరుకునే వాళ్ళు మాత్రమే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ తీసుకోండి. సో మీకు లక్ష పదివేల రూపాయలు, లక్ష కంటే ఎక్కువ అమౌంట్ నాకు ఇబ్బంది అయితే కాదనుకున్న వాళ్ళు మాత్రమే ఈ కేటగిరీలోకి అయితే రండి. నెక్స్ట్ మీకు హీరో కంపెనీ నుంచే Super Splendor one twenty five అయితే ఉంది. సో ఈ బైక్ని కూడా మీరు ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. ఈ బైక్ ప్రైస్ కూడా మీకు ఆల్మోస్ట్ లక్ష ఎనిమిది వేల రూపాయలకే లభిస్తుంది అనమాట. సో హ్యాపీగా దీన్ని కొనుగోలు చేసినట్లయితే వన్ ట్వంటీ ఫైవ్ సీసీతో పనిచేసేటువంటి ఈ బైకు మీకు ఆల్మోస్ట్ అరవై నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దాకా మైలేజ్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటుంది. సో రెండు ఇంజన్స్ ఒకటే, కాకపోతే కొంచెం లుక్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో మీకు నచ్చిన మోడల్ అయితే మీరు హీరో కంపెనీ నుంచి అయితే తీసుకోండి. రెండు బైకులు కూడా చాలా మంచి మైలేజ్ అయితే ఆఫర్ చేస్తాయి. అండ్ మనకు మాట్లాడుకున్నట్లయితే హోండా కంపెనీ నుంచి షైన్ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది. సో ఇది కూడా మీకు బెటర్ మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది, రిఫైన్డ్ ఇంజిన్ అయితే ఉంటుంది. మీకు ప్రైస్ అయితే మీకు ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి హీరో కంపెనీ కంటే కూడా తక్కువ ప్రైస్కే వస్తుంది అనమాట. లక్ష ఎనిమిది వేల రూపాయల డిస్క్, లక్ష నాలుగు వేల రూపాయల డ్రమ్కి ఇదైతే లభిస్తుంది అనమాట. సో ఈ ప్రైస్ రేంజ్లో మీరు షైన్ వన్ ట్వంటీ ఫైవ్ కొన్నట్లయితే బెటర్ ఇంజిన్ పర్ఫార్మెన్స్తో పాటు అలాగే మీకు బెటర్ మైలేజ్ ఆఫర్ చేస్తుంది. సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ ఇది ఈజీగా మీకు అయితే ఇస్తుంది అనమాట. ఇక మీకు ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది హోండా కంపెనీ నుంచి. ఇది మీకు లక్ష పదమూడు వేల రూపాయలు డిస్క్ ఉంటే లక్ష ఎనిమిది వేల రూపాయలు డ్రమ్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా మీకు మంచి మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది. సో మీరు కనుక రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయకుండా ఒక సిక్స్టీ బిలో స్పీడ్ కనుక మెయింటైన్ చేస్తే మీకు S P one twenty five almost అరవై ఐదు నుంచి డెబ్బై కిలోమీటర్ల దాకా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది మీకు వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది మైలేజ్ పరంగా. ఫ్రెండ్స్, ఎకనామికల్గా బైక్ అనేది మీకు లైఫ్ సపోర్ట్ అయితే హండ్రెడ్ సీసీలో తీసుకోమని నేనైతే పర్సనల్లీ సజెస్ట్ చేస్తున్నాను. చాలా బెటర్ మైలేజ్ అయితే మీకు ఆఫర్ చేసే బైక్స్ హండ్రెడ్ సీసీలో అది ఎనభై ఐదు వేల రూపాయలకి దగ్గరలోనే లభిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మన లిస్ట్లో మనం మాట్లాడుకున్నటువంటి బైకుల్లో ఏది తీసుకున్నా మీరు హండ్రెడ్ సీసీలో మంచి మైలేజ్ అయితే పొందుతారు. ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అరవై కంటే తక్కువ స్పీడ్లో బైక్ను డ్రైవ్ చేయటం. సో వీలైనంత తక్కువ వెయిట్ తోటి బైక్ని డ్రైవ్ చేయటం అన్నమాట. సో మీరు ఎయిర్ ప్రెజర్ని టైర్స్లో పర్ఫెక్ట్గా చూసుకోవటం, ఇలా చూసుకొని మీరు ఒక కన్సిస్టెంట్ స్పీడ్ మెయింటైన్ చేస్తే మీకు హండ్రెడ్ సీసీ బైకు డెబ్బై కిలోమీటర్ల దాకా మైలేజ్ ఇస్తుంది. సో ఇది మీకు చాలా మంచి లైఫ్ సపోర్టెడ్గా అయితే ఉంటుందన్నమాట. సో రెండో కేటగిరీ ఎవరైతే ఉంటారో, నాకు కొంచెం పర్ఫార్మెన్స్ కూడా నీడ్ ఉంటుంది, నేను daily almost fifty to one twenty కిలోమీటర్ల దాకా తిరుగుతాను, నా లైఫ్ స్టైల్ని బట్టి నాకు కొంచెం పర్ఫార్మెన్స్ నీడ్ అనుకున్న వాళ్ళు మాత్రమే వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో వెహికల్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అందులో మంచి మైలేజ్ ఇచ్చే బైక్స్ నేను ఆల్రెడీ మీకైతే కొంత లిస్ట్ అయితే ఇచ్చున్నాను. దీంట్లో కనుక మీరు వెహికల్ తీసుకున్నట్లయితే పర్ఫార్మెన్స్తో పాటు కొంచెం బెటర్ మైలేజ్ కూడా వస్తుంది. సేమ్ అదే ఫార్ములా హండ్రెడ్ సీసీని మీరు ఎలా అయితే డ్రైవ్ చేశారో వన్ ట్వంటీ ఫైవ్ సీసీని కూడా అలాగే డ్రైవ్ చేస్తేనే మీకు మంచి మైలేజ్ అయితే ఆ బైక్స్ అయితే ఆఫర్ చేస్తాయి అన్నమాట. సో ఈ వీడియోలో నేను హండ్రెడ్ సీసీ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ దాకా మంచి మైలేజ్ ఇచ్చే బైక్స్ గురించి అయితే చెప్పానని నేను అనుకుంటున్నాను. ఏదైనా బైక్ గురించి మర్చిపోయి ఉంటే, ఒకవేళ మీరు వాడుతూ ఉండి బెటర్ మైలేజ్ పొందుతూ ఉండి నేను ఆ బైక్ గురించి చెప్పకపోతే ఆ బైక్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ మీకు కావాలనుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.